Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి శివరాత్రి స్పెషల్గా రెండు రకాల ప్రసాదాలను పరిచయం చేయబోతున్నాను. ఒకటి వచ్చేసి మినపవడ, అలాగే రెండోది వచ్చేసి పెరుగు వడ. ఈ రెండు కానీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసుకున్నామంటే రెండు రెసిపీస్ని కానీ చాలా క్విక్గా రెడీ చేసేసుకోవచ్చు. ఈ రెండు రకాల వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగానే మినపప్పును నానబెట్టి పెట్టేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మినపప్పును తీసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న దీంట్లోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 గంటల పాటు నాననివ్వండి. ఒక 2 గంటల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, మినపప్పు చక్కగా నానిపోయింది. ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్న దీన్ని డ్రైన్ ఆఫ్ చేసేసి మిక్సీలో ఈ విధంగా టైట్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి దీన్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒకటి వచ్చేసి ప్లెయిన్ మినపగారెలకి, అలాగే రెండోది వచ్చేసి పెరుగు వడల కోసం అన్నట్టు. మనం వచ్చేసి మినపగారెల్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ వరకు అల్లం ముక్కలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకుంటున్నాను. ఇందులోకి మనము మిరియాల పొడిని కానీ యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి నేను పచ్చిమిర్చి అనేది కాస్త తక్కువగానే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, ఇందులోకి 1 పించ్ వరకు వంట సోడాని యాడ్ చేసుకోండి. ఈ విధంగా వంట సోడాని యాడ్ చేసుకొని గారెల్ని ప్రిపేర్ చేసుకోవడం వల్ల గారెలు అనేవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. మినపప్పుని మిక్సీ పట్టేసి తీసుకున్నా కాబట్టి వంట సోడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసే పని అయితే గ్రైండర్లో రుబ్బేసి తీసుకున్నారంటే వంట సోడా అనేది యాడ్ చేయని అవసరం లేదు, దాంతోనే బాగా వస్తాయి. దీన్ని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా బీట్ చేయండి. ఈ విధంగా బాగా బీట్ చేస్తే వడలు అనేవి మంచి క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా బీట్ చేసుకున్న దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న మిరియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. దీంతో మన గారెల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి దేవుడికి ప్రసాదంగా పెట్టేటప్పుడు మనము ఈ విధంగా మిరియాలని అలా యాడ్ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇక్కడ ఈ వడల్ని ప్రసాదం కింద ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి మిరియాలని యాడ్ చేసుకున్నాను. మీరు ఒకవేళ రెగ్యులర్గా బ్రేక్ఫాస్ట్ తినేదానికి ప్రిపేర్ చేసుకున్నట్లయితే దాంట్లోకి వచ్చేసి ఆనియన్ని యాడ్ చేసుకోవచ్చు, పచ్చిమిర్చిని కానీ ఇంకాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వడల్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయిలోకి ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్కి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని కొద్దిగా పిండి ముద్దని దీనిపైన పెట్టేసుకొని ఈ విధంగా వడలాగా రెడీ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ వడని స్లోగా ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకుందాం. ఇప్పుడు పాలిథిన్ కవర్కి ఇంకొకసారి వాటర్ని అప్లై చేసేసుకొని కొద్దిగా పిండిని దీనిపైన పెట్టేసుకొని ఈ విధంగా వడలాగా ప్రిపేర్ చేసుకొని స్లోగా ఆయిల్లోకి వేసేసుకోండి. వడలు చేయడం రాని వాళ్ళైతే ఆ విధంగా కవర్ పైన కానీ లేదంటే అరిటాకు పైన కానీ పెట్టేసి చేసుకోవచ్చు. మీకు ఒకవేళ చేత్తోనే ప్రాక్టీస్ ఉంది అనుకునే వాళ్ళు వచ్చేసి చేతిలోనే కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా మధ్యలో హోల్ పెట్టేసి వేసుకోవచ్చు. మీకు ఏ ప్రాసెస్ ఈజీ అనిపిస్తే ఆ ప్రాసెస్లో ఈ విధంగా వడల కింద ప్రిపేర్ చేసి వేసుకోండి.
ఈ విధంగా అన్ని వడల్ని వేసేసుకున్న తర్వాత కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా మిక్స్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన వడలన్నీ కానీ చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. వడల్ని బయటకు తీసేసుకున్న తర్వాత వెంటనే వేసేసుకోకుండా ఆయిల్ కాస్త వేడెక్కనిచ్చి మిగిలిన వడల్ని కానీ వేసేసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఈ వడలు కానీ చక్కగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకుందాం. చూసారు కదా, మినప వడల్ని ఎంత క్రిస్పీగా అలాగే మంచి టేస్టీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇలా రెడీ చేసుకున్న దీన్ని కాసేపు పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి పెరుగు వడల్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మిగిలిన మినప్పిండిని తీసుకొని దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే ఒక పించ్ వరకు వంట సోడాని కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా వంట సోడాని యాడ్ చేసుకోవడం వల్ల వడలు అనేవి మరింత క్రిస్పీగా వస్తాయి. ఈ పిండిని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా బీట్ చేసేసి తీసుకోండి. అప్పుడే మన వడలు మరింత క్రిస్పీగా వస్తాయి. మీకు డౌట్ రావచ్చు అనమాట, మనం ఇక్కడ పెరుగు వడల్ని ప్రిపేర్ చేస్తున్నాం, పెరుగులో వేసుకున్న తర్వాత వడలు ఎలాగైనా సాఫ్ట్ అవుతాయని. మనము వడల్ని క్రిస్పీగా చేసుకుంటేనే పెరుగు అనేది వడల లోపల వరకు సోక్ అయ్యి చాలా టేస్టీగా తయారవుతాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని కొద్దిగా పాలిథిన్ కవర్ పైన పెట్టేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వడలాగా ప్రిపేర్ చేసేసి తీసుకోండి. మీరు కావాలంటే ఈ వడల్ని చిన్న చిన్న ఉండల కింద అయినా వేసేసుకోవచ్చు. నేను వచ్చేసి ఊరికే వీడియోలో చూద్దాము అన్నట్టు ఈ విధంగా వేసుకుంటున్నాను. నేను రెగ్యులర్గా అయితే పెరుగు వడల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న బోండాల కింద వేసుకుంటానన్నమాట. ఈ విధంగా ప్యాన్లో పట్టిన అన్ని వడల్ని వేసేసుకోండి. ఈ విధంగా వేసుకున్న ఈ వడల్ని వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. చూసారు కదా, మన వడలు చక్కగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే పక్కన వాటర్ని రెడీగా పెట్టుకోండి. మనం వీటిని ఆయిల్లో నుంచి తీసుకున్న వెంటనే వాటర్లోకి వేసేసుకోవాలి. వాటర్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి రెడీగా పక్కన ఉంచండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వడల్ని బయటకు తీసేసుకొని వెంటనే వాటర్లోకి యాడ్ చేసేసుకోండి. వాటర్లో యాడ్ చేసేసుకున్న తర్వాత వీటిని లోపలికి బాగా డిప్ చేసేసి ఒక 5 నిమిషాల పాటు వాటర్లో ఉంచండి. ఈ లోపల మనము పెరుగు మిక్చర్ని ప్రిపేర్ చేసేసుకుందాం. మిక్సింగ్ బౌల్ని తీసుకొని దీంట్లోకి ఒక 3/4 కప్పు వరకు పెరుగుని తీసుకొని విస్కర్ సాయంతో బాగా బీట్ చేసేసి తీసుకోండి. బాగా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ని కానీ యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా విస్క్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు మనం వడల్ని వాటర్లో యాడ్ చేసుకున్నాం కదా, ఆ వడల్ని ఒకసారి స్క్వీజ్ చేసేసి పెరుగులోకి వేసేసుకోండి. వాటర్ని మరీ ఎక్కువగా ప్రెస్ చేయొద్దు. ఎక్కువగా ప్రెస్ చేసినట్లయితే వడలు అనేవి విరిగిపోతాయి. మనం ఆల్రెడీ వాటర్లో వేసాం కాబట్టి అవి సోక్ అయిపోయి ఉంటాయి కాబట్టి చాలా కేర్ఫుల్గా ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. అన్ని వడల్ని వేసేసుకున్న తర్వాత పెరుగులో పైకి కిందకి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల పెరుగుని బాగా పీల్చేసుకొని వడలు అనేవి మంచి జ్యూసీగా తయారవుతాయి.
ఇలా బాగా మిక్స్ చేసి పెట్టుకున్న వడల్ని కాసేపు పక్కన పెట్టేసి పోపును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక 2 ఎండుమిర్చిని కానీ విరిచేసి వేసుకోండి. మీరు ఇంకా కావాలంటే ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు అల్లం ముక్కలు, పావు స్పూన్ వరకు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును కానీ యాడ్ చేసుకున్నాను. వీటిని బాగా మిక్స్ చేస్తూ ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పోపుని పూర్తిగా చల్లారనిద్దాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు వడల్లోకి నేను ఇక్కడ కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్లేవర్ కోసం, మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కానీ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపు ఆల్రెడీ చల్లారిపోయింది. చల్లారిన తర్వాత మాత్రమే పోపుని ఇందులోకి వేసుకోండి. పోపుని నేను ఇక్కడ మొత్తం యాడ్ చేయట్లేదు, కొద్దిగా పక్కన తీసి పెట్టుకుంటున్నాను గార్నిషింగ్ కోసం అన్నట్టు. పోపు వేసుకున్న తర్వాత ఈ పోపు బాగా పట్టేలాగా వడల్ని చాలా స్లోగా మిక్స్ చేసుకోండి. మనకు వడలు పెరుగులో బాగా నానాయి కాబట్టి చాలా సెన్సిటివ్గా తయారై ఉంటాయి, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి స్లోగా మిక్స్ చేసేసి రెడీగా పక్కకు పెట్టుకోండి. ఈ పెరుగు వడల్ని సర్వింగ్ బౌల్లోకి వేసేసుకుందాం. ఈ పెరుగు వడల్ని మనము శివరాత్రికి అనే కాకుండా సమ్మర్ టైంలో రెగ్యులర్గా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి ఇచ్చి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ కానీ అందుతుంది. మినపప్పులో చాలా మంచి పోషకాలు ఉంటాయి, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే పెరుగులో కానీ కాల్షియం అలాగే ప్రోబయోటిక్స్ అనేవి అధికంగా ఉంటాయి. కాబట్టి రెగ్యులర్గా తీసుకున్నా కానీ ఏం ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఎక్కువ మోతాదులో కాకుండా కొద్ది కొద్దిగా ఏ ఫుడ్నైనా మనం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మన ప్రసాదం పెరుగు వడలు కానీ రెడీ అయిపోయాయి. చూసారు కదా, మనం పెరుగు వడలు అలాగే మినపగారెల్ని ఎంత క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. రెండు కానీ చాలా అంటే చాలా బాగా వచ్చాయి, మంచి టేస్టీగా ఉన్నాయి. ఈ మినప వడల్ని కానీ మీరు ఫెస్టివల్ టైంలో అనే కాకుండా రెగ్యులర్గా కానీ బ్రేక్ఫాస్ట్ కింద ప్రిపేర్ చేసుకొని తినచ్చు, లేదంటే స్నాక్గా తినచ్చు. సాంబార్తో పాటు అలాగే పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీతో దేంతో తిన్నా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూసారు కదా, రెండు రకాల రెసిపీస్ని కానీ మనం ఎంత క్విక్ అండ్ ఈజీగా రెడీ చేసుకున్నామో. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీస్ అనే చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెండు రకాల ప్రసాదం రెసిపీస్ కానీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.